హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి అనే విషయం నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవాళ అయితే శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. మీరు అందరూ కూడా చూసి తరించండి. ఎవరైతే కళ్యాణంకి వెళ్ళలేకపోయారో మీరందరూ కూడా మన వీడియోస్ని చూసి చక్కగా కళ్యాణం అయితే చూడొచ్చండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. స్వామివారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే జరుగుతుంది కదా. ఈ గురువారం అయితే ఖచ్చితంగా తీయాలి అని అయితే అనుకున్నాను. సో వీడియోని అయితే అప్లోడ్ చేశాను. మీరందరూ కూడా చూసి వీడియో ఎలా ఉంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్వామివారిని కూడా దర్శించుకోండి. ఈ గురువారం నాడైతే కార్తీక సోమవారాలు, కోటి కార్తీక సోమవారాలు అంతా పుణ్యఫలం అంట అండి. అందరు కూడా దీపాలు వెలిగించారా? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా కళ్యాణంని కూడా ఎండింగ్ వరకు చూసేసేయండి. అలాగే తెలియని వారి కోసం చెప్తున్నానండి, టెంపుల్ ఎక్కడా అనేసి అనుకుంటున్నట్టయితే కొత్తగా చూస్తున్న వారు కడప జిల్లా బద్వేలు మండలం నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుందండి. ఎవరైనా మన బద్వేలు సైడ్ వస్తా ఉన్నట్లయితే డెఫినెట్గా దేవుణ్ణి అయితే దర్శించుకొని వెళ్ళండి.
ఈరోజు చాలా విశేష మేఘ శ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటారు. అంటే వేదవేదాంత వేద్యాయ మేఘ శ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటే ఏంటంటే, ఒక పురుషుణ్ణి స్త్రీలు మాత్రమే ఇష్టపడతారు, ఆ శ్రీమన్నారాయణ దగ్గర ఉంటాయి. అందుకనే పుంసామోహన రూపాయ అంటారు. అంత విశేషమైన. ఎప్పుడైతే ఆయన అమ్మవారి అవతారం ఎత్తారో ఈ రాక్షసులు అమృతం విలువ తెలియదు. అమృతాన్ని పక్కనేసి అమ్మవారిని చూడటానికి వెళ్ళారు. అప్పుడు ఆ అమృతం మనం పూజల్లో ఉపయోగిస్తాం. జీలకర్ర బెల్లాన్ని కలిపితే మళ్ళీ విడదీయగలమా? విడదీయలేము. బంధం కూడా విడదీయలేని విధంగా ఉండాలి. అలాగే విష్ణు సహస్ర కమలం దగ్గర పెడతారు, అక్కడ మేధస్సు ఉంటుంది, మంచి మేధాశక్తి కలగాలి. అంత మనమందరం కూడా చదువుకుంటాం లలిత సహస్రనామం. ఇక్కడ ఒక శ్లోకం ఉంది, శుద్ధ శ్రీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయి నమః అంటారు. శ్రీమంతం అంటే తెలుగులో అర్థం పాపటి. పాపటి ఎవరైతే తీసుకుని వచ్చి పూజలో కూర్చుంటారో అప్పుడు నేను సంతోషపడతానని చెప్పి అమ్మవారే చెప్పింది. పాపటి ఉందే ఇప్పుడు తప్పుగా అనుకోకూడదు. పాపటి అమెరికా పోయింది. పాపటి తీయడం అనేది మన ధర్మమే, అది మనం చెప్పింది కాదు, అమ్మవారే చెప్పింది. మనం అందరం కూడా లలిత సహస్రనామం చదువుతూ ఉంటాం. ఈ శ్లోకానికి అర్థం మీరు కనుక్కోండి కావాలంటే, శుద్ధ శ్రీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయ నమః. ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు పాపటి తీసుకుని వచ్చి పూజలో కూర్చుంటేనే నేను సంతోషపడతానని. అందుకని ఏం చెప్తున్నాం మనం, మన ధర్మం మొట్టమొదట మాతృదేవో భవ, తల్లికి నమస్కారం చేయండి అని చెప్తుంది. ఎంత గొప్ప శక్తి ఉందో చూడండి. కాబట్టి అటువంటి జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల ఈ ఇంద్రియ తత్వం, ఇంద్రియ లోపం ఏమున్నా కూడా అన్ని అమృత శక్తి కలుగుతుంది అని చెప్పి జీలకర్ర బెల్లాన్ని మనం అందరం పెట్టుకుంటూ ఉంటాం, దేవుడికి కూడా పెడుతుంటాం. అందరూ నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి గుడాభ్యర్థకం పెట్టుకున్నారు. అయ్యా వాయిద్యం. ఓం సావధాన కులత్రే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ స్వాభ్యాం సావధాన.
సావధాన కులగ్రే సావధాన సుముహూర్తే సావధాన. అమ్మా అందరూ నమస్కారం చేసుకోవాలి. విశేషంగా ఆ అమ్మవారి తరపున శ్రీదేవి. శ్రీదేవి అంటే ఎవరండి? సాక్షాత్ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అమ్మవారి గురించి చెప్తున్నారు చూడండి అందరూ. చూడండి, అమ్మవారు స్త్రీలకు విశేషమైనటువంటి మూడు భాగ్యాలు ఇస్తుంది. ఏంటి మూడు భాగ్యాలు అంటే, మొట్టమొదటిది లక్ష్మిని ప్రసాదిస్తుంది, రెండవది సుమంగళి ఇస్తుంది, మూడవది సౌభాగ్యాన్ని ఇస్తుంది. చూడండి, సుమంగళి కలగడం అంటే అంత సులువు కాదు. ఈ సుమంగళి భాగ్యం కోల్పోయి ఎంతో మంది బాధపడుతున్నారు. ఐదోతనాన్ని కోల్పోయి పూలు పెట్టుకోలేక, గాజులు వేసుకోలేక, బొట్టు పెట్టుకోలేక, తాంబూలం తీసుకోలేక, నలుగురిలో కూర్చోలేక ఎంతో బాధపడుతున్నారు. ఆ సుమంగళి భాగ్యాన్ని ఇస్తుంది మా అమ్మయ్య, లక్ష్మిని ప్రసాదిస్తుంది మా అమ్మయ్య, సౌభాగ్యాన్ని ఇస్తుంది మా అమ్మవారు అని చెప్పారు. కాబట్టి అమ్మవారి గురించి చెప్తున్నా, అందరూ నమస్కారం చేసుకోండి. ఓం శుభకాల ఓం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేదాధ్యాయ చతుర్వేదాధ్యాయిని శాఖార్యాయ పర్యావతార
గట్టిగా అనాలి, గోవిందా గోవిందా.
వెంకటేశ్వర స్వామి నారద మహర్షి అడిగాడు, స్వామిలో ఈ ఒక్కరోజు శ్రవణ నక్షత్రం రోజు ఉంటే అంత గొప్ప పుణ్యం ఉంటుంది.
హరిహరులకు విశేషమైన రోజు ఈ రోజు. కాబట్టి మన అందరికీ ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు. గోపురం వాస్తవ్యులు దాబరబోయిన పున్నయ్య, కృష్ణమ్మ, వారి కుమారుడు మురళి గారు, వారి శ్రీమతి సునీత, వారి పిల్లలు దీక్షాదేవి, కృష్ణ, అభిరామ్ సాయి, వారి కుటుంబ సభ్యులు మనందరికీ స్వామివారి కళ్యాణాన్ని చూసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు, మీ అందరికీ కూడా స్వామి సర్వదా కాపాడాలని కోరుకుంటూ ఉన్నాం. అందరూ నమస్కారం చేసుకోండి. గట్టిగా గోవిందా గోవిందా. గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా. ప్రపంచమంతా సుభిక్షంగా ఉండేలాగా, శోభాయమానంగా ఉండేలాగా ఆశీర్వదించండి అని చెప్పి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం లోపల నోటితో ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాం? మంచి మాటలు మాట్లాడుతున్నామా? ఈ మూడింటి వల్ల మానవుడు అధోగతి పాలైపోతున్నాడు. మాంగళ్య శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని చూడాలి, భగవంతుని గురించే వినాలి, భగవంతుని గురించే మాట్లాడాలి. అప్పుడే మన జన్మ ధన్యమైపోతుంది, భగవంతుని చేరుకోగలం. అంత గొప్ప శక్తి భగవంతుడు ప్రసాదిస్తాడు మనకు. కాబట్టి మీకు కళ్ళతో చూసిన దోషాలు, చెవులతో విన్న దోషాలు, నోట్లో మాట్లాడే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కూడా మనసారా స్వామిని వేడుకోండి. ఇప్పుడు మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు. అందరూ నమస్కారం చేసుకోవాలి. అయ్యా వాయిద్యం.
సుప్రతిష్ఠితమస్తు. జై శ్రీ రమణ గోవింద, వెంకటరమణ వెంకటరమణ గోవింద, ఆపదవాడ అనాథరక్షక గోవింద. విశేషమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర మహేశ్వర స్వామి తలంబ్రాలు పోస్తుంటే శిరస్సు మీద ఏ విధంగా ఉన్నాయో పాదాల చెంతకు వచ్చే లోపల అనేకమైన రంగులు రంగులు మార్చి వచ్చాయంట. ఎవరిది ఆ గొప్ప శక్తి? పోసిన అమ్మవారిదా, పోయించుకున్న స్వామిదా? పోసిన అమ్మవారికి ఎంత గొప్ప శక్తి ఉందో పోయించుకున్న స్వామి కూడా అంతే గొప్ప శక్తి ఉంది. ఆ రెండు శక్తులు మీ అందరికీ కలగాలి. మిమ్మల్ని సర్వదా కాపాడు. గోవిందా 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 గోవిందా. గోవిందా. గోవిందా.
విశేషమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం.
ఇటువంటి కళ్యాణం చూడాలంటే కూడా ఎంత అదృష్టం ఉండాలండి. ఇలాంటి కళ్యాణం చూసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వెళ్ళాలి అనుకొని వెళ్ళలేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కళ్యాణం వీడియోని చూసి తరిస్తారు. అలాగే కళ్యాణం అనంతరం చక్కని భోజనం అయితే ప్రతి శనివారం నాడు, అలాగే పండుగ పర్వదినాల్లో, అలాగే కళ్యాణం రోజున చక్కటి భోజనం కూడా ఉంటుందండి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. మీరందరూ కూడా ఇక్కడ భోజనం కూడా చేసి చక్కగా దేవుణ్ణి అయితే నమస్కరించుకొని, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేసి దేవుణ్ణి అయితే నమస్కరించుకొని ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. కళ్యాణం వీడియో నచ్చింటే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thanks for watching, thanks for time. Bye friends.